నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చంద్రబాబు లోకేష్ కు రుణపడి ఉంటా ఎమ్మెల్యే ఆదిమూలం. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కు రుణపడి ఉంటానని సత్యవేడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆదిమూలం తెలిపారు. టీడీపీ అభ్యర్థి స్థానం తనకు అభ్యర్థిత్వం ఖరారు చేసిన నేపథ్యంలో గురువారం సత్యవేడులోని స్థానిక వీకేఎన్ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ నాయకులతో పరిచయం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ ఒక దళిత ఎమ్మెల్యేగా ప్రజాసేవలో అంకితమైన నన్ను వైసీపీ పెద్దలు అవమానకర రీతిలో సాగనంపారని ఆవేదన వ్యక్తం చేశారు. అవమానం భరించలేక బయటికి వచ్చిన తనను టీడీపీ ఆదరించి అభ్యర్థిత్వాన్ని కల్పించడం పార్టీకి ఆజన్మాంతం రుణపడి ఉంటానన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో తను తెలుసో తెలియకో ఏమైనా పొరపాట్లు చేసుంటే మనస్ఫూర్తిగా క్షమించాలని కోరారు. తనది అందరినీ కలుపుకుపోయే తత్వమని, ఎవరిని వదులుకోనని స్పష్టం చేశారు. పార్టీలో అందరూ తనకు సమానమేనని, కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానన్నారు. అందరం ఒక్కతాటిపైకి వచ్చి పార్టీ విజయం కోసం సైనికుల్లా పనిచేద్దామని పిలుపునిచ్చారు. మిమ్మల్నే నమ్ముకొని పార్టీలోకి వచ్చానని, సహాయ సహకారాలు అందించి తనను గెలిపించాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో నాయకులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, యుగంధర్ రెడ్డి, ఇలంగోవన్ రెడ్డి, శివకుమార్, పరమశివం, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో దీవెనలతో మీరందరూ కూడా కొద్ది గంటల ముందుగానే ఈ సత్య సంబంధించి నన్ను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ప్రకటించిన సందర్భంగా మనస్ఫూర్తిగా వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే మన ప్రియతమ నేత, యువ నాయకులు, ఉత్సాహవంతులు, నిరంతరం కూడా ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కారణం మీకు అందరికీ కూడా తెలుసు.
ఈనాడు రాత్రి అనక పగలనక మన ప్రియతమ నేత ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం నిరంతరం కూడా కష్టపడుతున్నారు. వారి నిజం కూడా చాలా సందర్భాల్లో మీరందరూ కూడా ప్రెస్ మీట్లో పాల్గొన్నప్పుడు కూడా వారి యొక్క కష్టం, వారి పనితీరు చూసినప్పుడు నిజం కూడా ఆంధ్ర రాష్ట్రమంతా కూడా మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సమయం మనం చేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యమైన కారణం ఈనాడే ఒక శాసనసభ్యుడిగా, ఒక దళిత శాసనసభ్యుడిగా సుదీర్ఘకాలం మీతో నడుచుకున్నాం, మీతో కలిసి పనిచేశాము. ఈ సత్యవేడు ప్రాంతానికి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ముందు నడవడానికి వారు చూపినట్టు ప్రేమ, అభిమానం నిజం కూడా నా జీవితంలో మరవరాని ఘట్టం, మరిచిపోని ఘట్టం. మీకు అందరికీ కూడా అనేక సందర్భాల్లో మళ్ళా విశదీకరణంగా ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేసి జరిగిన సంభాషణలు కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈనాడు కొత్తగా వచ్చినట్టు వాడిని కాదు నేను. మనం అందరికీ తెలుసు, మన వాళ్ళందరికీ కూడా సుదీర్ఘ పది సంవత్సరాల కాలం పాటు నేను తెలుగుదేశం పార్టీలో రెండు వేల ఒకటిలో నేను ఆనాడు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు మరలా గౌరవ జాతీయ అధ్యక్షుడైనటువంటి మన నాయకుడు రాత్రి లేదు, పగులు లేదు, ఎండ లేదు, వాన లేదు, నిరంతరం చూస్తున్నారు మీరు. అతని యొక్క కష్టం, కుటుంబం అంతా కూడా కష్టపడుతున్నారు. మా తల్లి భువనేశ్వరమ్మ గారు ఎప్పుడు కూడా వీధికి వచ్చినటువంటి సందర్భం చూడలేదు. ఒక పక్కన ఆ అమ్మగారు వీధిన పడి ప్రతి కుటుంబాన్ని పరామర్శిస్తూ, ప్రియతమ యువనాయకుడు రాత్రి పగలు లేకుండా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎలా తపన పడుతున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని మరల మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనందరి కూడా భవిష్యత్తు అనేటువంటిది మీరందరూ గ్రహించాల్సి వస్తుంది. మనందరం కష్టపడదాం, పార్టీలు అందరూ ఐక్యమత్య పోదాం, కష్టపడి పార్టీని భారీ మెజార్టీతో ఈ సత్యవేడు ప్రాంతం అంటేనే తెలుగుదేశం కంచుకోట అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మన పార్టీ నాయకులందరూ కూడా సమిష్టి కష్టపడతాం. మనకున్నటువంటి తక్కువ సమయంలో ఎక్కువ కష్టపడాలా. ఈరోజు మీకు చూసినట్లయితే ప్రియతమ నేత ప్రధానమంత్రి గారు కూడా చూశారు మీరు. ఈ నెల పదిహేడవ తేదీ భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు సిలకపేట దగ్గర. వారు కానీ గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. మన నాయకులు సమిష్టిగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి కట్టుగా ముందుకు అడుగులేసిన సందర్భంగా మన ప్రాంతం నుంచి కూడా భారీగా ఆ సమావేశం హాజరై సంఘీభావం తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని మళ్ళా అధికారానికి తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకుంటారని మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హఠాత్తుగా ప్రకటించిన వెంటనే ఎందుకు మిమ్మల్ని పిలుస్తున్నాం, మా నాయకులు కూడా చాలామంది అంటే టైం లేదు కాబట్టి చాలామంది హాజరు కాలేకపోయినప్పుడు కూడా దాన్ని వక్రీకరించాల్సిన అవసరం లేదు. మనందరూ కుటుంబ సభ్యుల మాదిరి ఉంటాం, అందరినీ కూడా కలుపుకుని పోతాం, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని పోయి పార్టీ ఐకమత్యం కోసం, పార్టీ బలోపేతం కోసం నిరంతరం కూడా కష్టపడి మనకు పిస్టేజ్ తీసుకొని ప్రతి కార్యకర్తను కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పనిచేసి మన ప్రియతమ నేతని మరలా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని సవినయంగా మనం చేసుకుంటూ.